అందరికీ నమస్కారం. ఇంటింటికి yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు జాను శీర్షాసన్ విశేషత తెలుసుకుందాం. ఈ జాను శీర్షాసన్ పశ్చిమోత్తానాసనంతో పోలిస్తే చాలా సులభమని చెప్పచ్చు. రెండు కాళ్ళను చాపి మోకాళ్ళు ముద్దు పెట్టుకోమంటే చాలామందికి రాదు. వేరేవారిని ముద్దు పెట్టుకోవటం ఈజీ, కానీ మన కాళ్ళు మనం వంచకుండా ముద్దు పెట్టుకోవడం చాలా కష్టం. కానీ జాను శీర్షాసనంలో ఒక కాలు చాపి మరొక కాలుని మడిచి ముద్దు పెట్టుకోవటం కాబట్టి సులభంగా చేయగలుగుతారు. ఈ జాను శీర్షాసన వల్ల నడుము flexibility భలే పెరుగుతుంది. అట్లాగే సయాటిక్ నర్వ్ అనేది బాగా సాగదీయపడుతుంది, ఒత్తిడికి గురవ్వకుండా అది ఫ్రీగా ఉంటుంది. భవిష్యత్తులో సయాటిక్ నర్వ్ పెయిన్ రాకుండా చక్కగా ఇది హెల్ప్ చేస్తుంది. అట్లాగే పొట్ట తగ్గటానికి, ప్రక్కలు తగ్గటానికి, నరాలను బలోపేతం చేయటానికి, జీర్ణకోశ సంబంధమైన సమస్యలు లేకుండా డైజెస్టివ్ పవర్ చురుగ్గా ఉండటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాంటి జాను శీర్షాసనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. జాను శీర్షాసనం చేసే విధానం మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా జాను అంటే మోకాలు భాగం, శీర్ష అంటే తల భాగం. ఈ తల భాగంతో మోకాల్ని వంచి ముద్దు పెట్టుకునే ఆసనం కాబట్టి ఈ పేరు అట్లా పెట్టారు. అలా ముందుగా కాళ్ళు చాపేసి చేతులు వెనక్కి పెట్టుకుని దండాసనంలో మనం అట్లా కూర్చుంటాం. అలా కూర్చున్న తర్వాత ముందుకి కాస్త నడుముని వంచుతూ చేత్తో ఒక పాదాన్ని ముందుగా ఇక్కడ చూడండి, కుడి పాదాన్ని పట్టుకుని తొడ వరకు ఆ పాదాన్ని తీసుకొచ్చి అరిపాదము తొడ కానేటట్లు మనం అట్లా దగ్గరకు లాక్కుని ఆనిస్తాం అన్నమాట. రెండు కాళ్ళతో ముందుకు వంచడం కష్టము కాబట్టి ఇది సులువైన ముందుకొంగే ఆసనం అన్నమాట. అలా కాలుని పెట్టాక గాలిని వదులుతూ నడుముని మెడని ముందు భాగానికి వంచి చేతులతో అట్లా పాదాలని పట్టుకుని, ఇప్పుడు చూడండి, రెండు చేతి వేళ్లతో ఎడమ పాదాన్ని అట్లా పట్టుకుని గాలి పీల్చకుండా కుంభించి అట్లా ఉంటాం. తలను తీసుకెళ్ళి మోకాళ్ళు కానిచ్చేస్తాం. ఉండగలిగినంతసేపు అట్లా ఉండి తర్వాత అవసరమైనప్పుడు పైకి మెల్లగా లెగుస్తూ గాలిని తీసుకుంటాం అన్నమాట. ఇంకా కొంతమంది ఎక్కువసేపు ఉండాలంటే గాలిని అక్కడ కుంభించి ఎక్కువసేపు ఉండలేం కాబట్టి ఆయాసనంలోనే మెల్లగా శ్వాస అంటే ముందుకు వంగి ఉన్నప్పుడు ఊపిరితిత్తుల మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి ఆ ఊపిరితిత్తుల ప్రెషర్ వల్ల కొద్ది గాలి వెళుతుంది కాబట్టి అట్లా కొద్ది గాలి తీసుకుంటూ కొద్ది గాలిని వదులుతూ అలా ఉండగలిగినంతసేపు అదే ఆసనంలో కదలకుండా ఉండొచ్చు. అలా ఉండలేనప్పుడు పైకి లేచి మరలా చేతులు వెనక్కి పెట్టుకుని కాళ్ళను చాపేసి దండాసనంలో విశ్రాంతి తీసుకుంటామన్నమాట. ఇలా విశ్రాంతి అయిన తర్వాత మరో ప్రక్కకి ఈ ఆసనం చేయవలసి ఉంటుంది. ఇంతకుముందు కుడికాలు చేశాం కదా, ఈసారి కుడికాలుని స్ట్రైట్గా అట్లా చాపేసి ఎడమ కాలుని మనం మడిచి ఎడమ కాలు పాదాన్ని కుడి తొడ దగ్గర ఆనిచ్చేస్తాం. అట్లా ఆ రకంగా ఆనిచ్చేసిన తర్వాత మరలా గాలిని వదులుతూ నడుముని మెడని ముందుకు వంచి పాదాల దగ్గరికి చేతివేళ్లను తీసుకువెళ్ళి చేతి వేళ్లతో మనమట్లా కుడి పాదాన్ని పట్టుకుని నడుముని మెడని ముందుకు వంచి తల చూడండి మోకాళ్ళకట్లా ఆనిచ్చేస్తాం. పొట్ట ఛాతీ భాగం అంతా కూడా తొడకు ఆనించగలిగి అట్లా ఇక చీమ దూరే సందు లేనట్టుగా అట్లా ముందుకు వంగి అలా ఉండగలిగితే మంచిదన్నమాట. ఉండగలిగినంతసేపు అట్లా ఉండండి. ఉండలేని స్థితిలో పైకి లేచేటప్పుడు గాలిని దీర్ఘంగా తీసుకుంటే ఊపిరితిత్తులు నిండుగా గాలి సాగుతుందన్నమాట. అంటే బాగా ఎక్కువగా గాలి వెళుతుంది అట్లా తీసుకుంటే. అలా శ్వాసను తీసుకుని చేతులు వెనక్కి పెట్టుకుని కాళ్ళను చాపేసి అట్లా విశ్రాంతి స్థితిలో చక్కగా రిలాక్స్ అవుతారు. ఈ విశ్రాంతి స్థితిలో శ్వాసక్రియ బాగా జరుగుతుందన్నమాట. ఎందుకంటే బాగా ఉన్నదాన్ని వదిలేసాం, లెగుస్తూ పీల్చుకున్నాం కాబట్టి దీర్ఘ శ్వాసలు నడుస్తాయి అన్నమాట. అట్లా ఈ ఆసనంలో కొంతమందికి ముందుకి వంగేటప్పుడు చేతులు పాదాలకి ఆనతాయి తప్ప మోకాళ్ళకి తల వెళ్ళి ఆనదు. మీకు ఎంతవరకు వంగితే అంతవరకే ముందుకు వంగండి. కొన్ని రోజులు చేయగా చేయగా పూర్తి స్థితి రావటానికి అవకాశం కలుగుతుంది. కానీ ఫలితం పూర్తి స్థితి రాకపోయినా మీరు ఎంతవరకు ముందుకు వంగగలిగితే అంతవరకు వంగినప్పుడే ఫలితమైనా వచ్చేస్తుంది.
ఇప్పుడు చూపించిన ఈ ఆసనాన్ని బ్యాక్ పెయిన్, డిస్క్ ప్రాబ్లం సివియర్గా ఉన్నవారు, సయాటిక్ పెయిన్ సివియర్గా ఉన్నవారు, అట్లాగే నడుము ఆపరేషన్లు అయిన వారు ఇలాంటి వాటిని చేయటం పూర్తిగా మానేయాలి. మిగతా వారందరూ చేసుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.